అంటే ఈ చేరికల్ని ఎక్కువగా ఎందుకు రేవంత్ రెడ్డి గారు ప్రోత్సహిస్తున్నారు? ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్కి సరిపోయిన 64+1 స్థానాలు ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు గతంలో తప్పుపట్టారు. కాంగ్రెస్ నుంచి BRS వాళ్ళు తీసుకున్నప్పుడు ఎమ్మెల్యేలని, ఇప్పుడు BRS నుంచి ఎమ్మెల్యేలని కాంగ్రెస్లోకి తీసుకుంటున్నారు. అంటే ఇంత బలం ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు అంత జాగ్రత్త పడుతున్నారు. ఇది జాగ్రత్త, అతి జాగ్రత్త.
బలం ఉన్నట్టు ఎట్లా అవుతుంది? 64 అంటే బలం కాదు కదా. 60 అనేది మీకు half way mark. Half way mark నలుగురు ఎమ్మెల్యేలు ఎక్కువ ఉండడం బలం ఎట్లా అవుతుంది? బలం ఉంటే ఎవరు చేయరు. నీకు 64 ఉన్నాయి కనుకనే, 100 ఉంటే 90 ఉంటే అసలు అవసరమే ఉండేది కాదు కదా. KCR 63 ఉన్నప్పుడు చేశాడు, 88 ఉన్నప్పుడు చేశాడు. సో 64 ఉన్నప్పుడు it's possible. ఒకవైపు BRS, మరోవైపు బీజేపీ, ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండవు అని అంటుంటే ఆ ప్రభుత్వాన్ని సుస్థిరపరచుకోవడానికి ఇంకో మార్గం ఉండదు కదా.
ఓకే. అంటే ఇప్పుడు ఈ రైతు బంధుకు సంబంధించి అది ఆలస్యం అవుతుంది అనేది కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఒక అధికారంలోకి వచ్చిన వెంటనే ఎకానమీని సెట్ చేసుకోగలగాలి, ప్రియారిటీస్ ఉంటాయి ఏ ప్రభుత్వానికైనా. సో అందువల్ల రైతు బంధు ఆలస్యమైపోయి రైతులు రోడ్ల మీదకి వచ్చి పెద్ద పోరాటాలు చేసింది కూడా ఏం లేదు కదా. రైతు బంధును కూడా కొంత రీవిజిట్ చేయాలి, రివైజ్ చేయాలన్న ఆలోచనలు కూడా ఉన్నారు. అంటే సాగు చేసే వారికే రైతు బంధు ఇవ్వాలి, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి ఇవ్వకూడదు, కొండలు గుట్టలకు ఇవ్వకూడదు, ఇలాంటి కొన్ని పెట్టుకొని ఎక్సర్సైజ్ చేస్తున్నారు. బట్ ఆర్థిక వెసులుబాటును బట్టి ఇస్తారు, కానీ పూర్తిగా ఇవ్వడం లేదు రైతు బంధు అంటే. అలా ఉంటే ఇప్పుడు ఇలా ఉండేది, రోడ్ల మీద జనం రాకపోయేవాళ్ళ.
అంటే నాగేశ్వర్ గారు, ఇప్పుడు జాతీయ స్థాయిలో బీజేపీకి 370 లేకపోతే 400 దాకా వస్తాయని వాళ్ళు ఊహించుకుంటున్న పరిస్థితి.
సో
ఆ స్థాయిలో వస్తే బీజేపీకి కేంద్రంలో, రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్కి తక్కువ స్థానాలు వస్తే 10 కన్నా లోపు రేవంత్ రెడ్డి సర్కారు ఉంటుందా, కూలిపోతుందా?
ఉంటుందా కూలిపోతుందా అని ఊహాగానాలు చేయలేం, కానీ అస్థిరపరచడానికి ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కర్ణాటకలో చేసింది, మధ్యప్రదేశ్లో చేసింది, రాజస్థాన్లో చేసింది, అరుణాచల్ ప్రదేశ్లో చేసింది, ఉత్తరాఖండ్లో చేసింది. ఇక్కడ చేయదన్న గ్యారంటీ ఉంది. అయితే అక్కడికి ఇక్కడికో మౌలికమైన తేడా ఉంది. అక్కడ BJP is the number 1 party, మహారాష్ట్రలో చేసింది. అక్కడ బీజేపీకి బలం ఉంది. బీజేపీ బలం ఉంది కనుక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అస్థిరపరిస్తే ఆల్టర్నేట్గా బీజేపీ ప్రభుత్వాలు వచ్చాయి. మీకు అది కర్ణాటకలో కానీ మధ్యప్రదేశ్లో కానీ వచ్చాయి, మీకు మహారాష్ట్రలో వచ్చింది, ఉత్తరాఖండ్లో వచ్చింది, మీకు అరుణాచల్ ప్రదేశ్లో కూడా బీజేపీ ప్రభుత్వం అయిపోయింది. కానీ ఇక్కడికి వచ్చే వరకు మీకు ఆ డిఫరెన్స్ లేదు. ఇక్కడ బీజేపీకి 8 సీట్లే ఉన్నాయి. సో ఫండమెంటల్గా ఉన్న రాజస్థాన్ లాంటి స్టేట్లో కూడా బీజేపీ సక్సెస్ కాలే, కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంది. అందువల్ల అక్కడికి ఇక్కడికి మౌలికమైన తేడా ఉంది. 8 సీట్లున్న పార్టీ 64 సీట్లున్న పార్టీని దెబ్బ పడేసి ఎలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అంటే కంపల్సరీగా బీఆర్ఎస్తో కలుపుకోవాలి.
అంటే BRS సిద్ధంగా ఉంటుంది కదా, BRS.
బీఆర్ఎస్తో కలుపుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడితే లాంగ్ టర్మ్లో బీజేపీ పెరుగుదల దోహదం చేస్తుంది అనేది కూడా ఆలోచిస్తారు. దానికన్నా బీఆర్ఎస్ని ఇంకా బలహీనపరిస్తే రేపు 2028కైనా అధికారం వస్తుంది కదా. అందువల్ల ఇప్పుడు బీజేపీ ప్రియారిటీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేపొద్దున దించడం కన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఫెయిల్యూర్గా చూపెట్టగలగాలి. తర్వాత రేపు తాము నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు స్వతంత్రంగా ఆల్టర్నేట్గా ఎదగాలి. ఇదే BRS పైన ఆధారపడి ఎదగాలని కోరుకోరు. అందువల్ల ఇదంతా బీజేపీ రాజకీయ వ్యూహం బట్టి ఉంటుంది. సో ఎలక్షన్లు అయ్యాక మాత్రం మోడీ విశ్వరూపం తీవ్రంగా చూస్తాం మేము. ఒక తమ రాజకీయ ప్రత్యర్థిని ఇప్పటికే చూడు, ఇద్దరు ముఖ్యమంత్రులు లోపలేశారు ఎన్నికలకు ముందు, ఇంకా మామూలుగా ఉండదు. ఈసారి ఎలక్షన్లో అధికారంలోకి వస్తే బీజేపీ తన పూర్తి స్థాయి ఎజెండాను ముందు పెడుతుంది. అలాగే ఇన్స్టిట్యూషన్స్ పైన తమ గ్రిప్లోకి తెచ్చుకునే ప్రయత్నం ఇప్పటికే బలంగా జరిగింది, ఇంకా బలంగా జరుగుతుంది. ప్రతిపక్ష ప్రభుత్వాన్ని మనగడ మాత్రం అంత సులభంగా ఉండదు. పెద్ద ఎత్తున ప్రతిపక్ష ప్రభుత్వాలపైన అటాక్ పెడతారు, ప్రతిపక్ష పార్టీని చీల్చి చెండాడతారు. ఒక రకంగా one nation one election, one nation one party వైపుగా బీజేపీ వెళ్ళదలుచుకుంది. ఆ ప్రక్రియలో రేవంత్ ప్రభుత్వం బిగ్ సవాళ్ళు అయితే ఎదుర్కోవాలి. అందువల్ల ప్రజలను నమ్ముకోవడం తప్ప మరో మార్గం లేదు. ప్రజల్లో మద్దతు ఉన్నంత కాలం రాజకీయ పార్టీలకు ఇమ్యూనిటీ ఉంటుంది. ప్రజల మద్దతు పోయినప్పుడు ప్రత్యర్థులు దెబ్బతీయడం సులభమవుతుంది.